అనకాపల్లి జిల్లా,మునగపాక గ్రామంలో సంక్రాంతి శోభ సంతరించుకుంది. మునగపాక రైతు సంఘం ఆధ్వర్యంలో ఎడ్ల బండి ప్రదర్శన పోటీలు, గుర్రపు స్వారీ పోటీలను ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రి దాడి వీరభద్రరావులు జెండా ఊపి ప్రారంభించారు. ఎడ్ల బండి ప్రదర్శన పోటీలను తిలకించడానికి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. తెదేపా నేత దాడి రత్నాకర్, సీఎం రమేష్ తనయుడు రిత్విక్, ఎలమంచిలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ ప్రసాద్ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
తెలియజేయండి. 1 నిమిషం 57 సెకండ్ల 26.
ఈ కార్యక్రమం ప్రారంభించిన 16 సంవత్సరాల నుంచి ఆయన చేతుల మీదుగా దిగ్విజయంగా రన్ అవుతుంది ఉంది.
అందరికీ కూడా టైం తెలియజేయండి. 1 నిమిషం 57 సెకండ్ల 26.